గణనాయకాయ.
నీ- నీకు అప్పటి నుంచి ఫోన్ ఎప్పుడు వచ్చా నేను చేస్తున్నా, పంపిస్తున్నా, నెట్ వస్తలేదు.
సమర్థించానని మన రాత్రి నేను నేను అయినా కూడా నేను క్షమాపణ చెబుతాను కూడా చెప్పాను, నాకు సంబంధం లేకపోయినా. అయినా కూడా ఎవరి మీద కోపంతో దీంతో ఏదో జగన్ గారికి ఏదో ఇబ్బంది వచ్చేస్తుంది, జగన్ గారిని అప్రస్తుతం ఎవరిని ఎక్కడ కూడా అసలు అమరావతి మహిళలు కానీ దేశ
ఏ రమేష్ ఏమే, నేను ఎవరికి వేయలే ఫోన్ కూడా.
వారెంట్ ఏం లేదా?
పిల్లలు కానీ ఎవరిని
Only F I R copy, dummy F I R,
మనం చూడొచ్చు, ఒక ఎఫ్ఐఆర్ కాపీ
only F I R copy అంతే.
ఎస్ఐ గారు
ఎఫ్ఐఆర్ కాపీ లాంటివి చూపెట్టి ఆయనకు కొంత సమాచారం ఇచ్చేటువంటి ఒక పరిస్థితి చూస్తున్నాం. బట్ ఒక జర్నలిస్ట్ కి సంబంధించి నేను చాలా క్లియర్ గా ఆయన డెబ్బై సంవత్సరాలు ఆయన వయసు ఆయన వయసు సీనియర్ సిటిజన్, డెబ్బై సంవత్సరాల వయసులో బయట కూర్చోబెట్టారు అనేటువంటిది సెక్షన్ చూసుకుంటే మనము ఆయన మీద ఆ, కేసు అయింది. ఎక్కడంటే రాయపూడి గ్రామానికి సంబంధించినటువంటి తుళ్ళూరు పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి కేసు ఇది. ఈ కేసులో మనం చూసుకుంటే ఆయనకు సంబంధించి under section seventy nine, one ninety six sub section one, తర్వాత త్రీ ఫిఫ్టీ త్రీ ఉంది సబ్ సెక్షన్ టూ, తర్వాత two ninety nine, two fifty six sub section two, sixty one sub section one, B N S sixty seven, I T A three sub section one, sub section four, తర్వాత ఎస్సీ ఎస్టీ పీసీ యాక్ట్, ఇవి ఈ పీసీఏ అనేటువంటి ఇవన్నీ సెక్షన్స్ ఇందులో పెట్టడం జరిగింది. ప్రయారిటీ ఇది ఆరో తేదీకి సంబంధించినటువంటి ఇష్యూ కంప్లైంట్ కాపీ అనేటువంటి చెప్తున్నారు.
సార్ సార్ రండి సార్.
ఆయనకు ఒక పేపర్ ఆయనకి
ఎఫ్ఐఆర్ సరిపోద్దా ఏమన్నా?
సరిపోద్ది సార్ మీకు అన్ని సార్ మీ రండి సార్, ఇంకెళ్దాం.
ఇవ్వడం జరిగింది. కేవలం ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ ని చూపెట్టి తీసుకొస్తున్నారు. అంటే ఎఫ్ఐఆర్ సంబంధించి మాత్రం ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ చూపెట్టి తీసుకొస్తున్నారు.
మీరే నన్ను
కేవలం ఒక ఎఫ్ఐఆర్ మాత్రమే చూపెట్టారు, నోటీస్ లేదు, ఏది లేదు సార్. ఒక ఎఫ్ఐఆర్ చూపెట్టి మిమ్మల్ని తీసుకెళ్తున్నారు. ఏం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
ఏం మరి నాకు తెలియదు ఈ గొడవ. ఎఫ్ఐఆర్ని పెట్టి తీసుకెళ్ళొస్తా, సెర్చ్ వారెంట్ ఉంటుందా ఏం తెలియదు. పోలీసు వారు పో- పోలీసు రాజ్యం నడుస్తా ఉంది, కానీ వీరిది కాదు రాజ్యం.
సరే,
వీరు చాలా మర్యాదగానే ఉంటారు. చంద్రబాబు గారు పోలీసు రాజ్యం నడుస్తా ఉంది, గర్జిత రాజ్యాంగం.
ఒక యాభై సంవత్సరాల జర్నలిస్ట్ ఇంత అన్యాయం తీసుకెళ్తున్నటువంటి
నేనైతే ఊహించలే ఊహించలే ఈ పరిణామం ఊహించలే.
రైట్, ఈ పరిణామం ఊహించలేదు. జరుగుతున్నటువంటి ఒక
నేను ఎక్కుతాలే.
ఇది మా వాళ్ళకి ఇచ్చే
దారుణమైనటువంటి సంఘటన చూస్తున్నాము. ఎక్కడ సాక్షికి సంబంధం లేనటువంటి ఒక పూర్తి అపవాదును అంటగట్టి కేవలం కొంతమంది ఏదైతే ఒక వాస్తవాన్ని పూర్తిగా ఒక అపవాదును వాస్తవాన్ని అంటగట్టి.
సార్, రెండు నిమిషాలు.
మీ- మీరు కోఆపరేట్ చేయాలి సార్, మీరు కోఆపరేట్ చేయండి ప్లీజ్ ప్లీజ్. మీరే చేయాలి, మీరు కోఆపరేట్ చేయాలి ప్లీజ్. ఉండండి ఉండండి. ఇప్పుడు దాకా సాక్షి వాళ్ళు తీసుకున్నారు.